దినవృత్తాంతంలో రెండో గ్రంథంలో ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, మరియు అతడు జనులకు హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నేటి ఈ వాక్య భాగం ద్వారా మీరు అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. మనం కొన్నిసార్లు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల్లో, పోరాటాల్లో దేవుణ్ణి సన్నిధిలో గడపాలనిపించదు, ప్రార్థించాలనిపించదు, స్తుతించాలనిపించదు, వాక్యం చదవాలనిపించదు, వాక్యం వినాలనిపించదు, ఎవరితో మాట్లాడాలనిపించదు. కానీ అలాంటప్పుడు ఏం చేయాలో తెలుసా? మనలను మనం బలపరుచుకోవాలి, మనలను ప్రోత్సహించుకోవాలి. ఎందుకంటే మనం స్తుతించకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా, ప్రార్థించకుండా చేసేది అది దురాత్మ, అది అపవాది పని, అది ఒక ఫోర్స్. మనం ఏం చేయాలి? ఫోర్స్ఫుల్గా మనము చేసుకోవాలి, మనం ఫోర్స్ చేసుకోవాలి. మన శరీరం మనకు లొంగనప్పుడు మనం దాన్ని లోబరుచుకోవాలి. ఉపవాసం ఉండో, తగ్గించుకోనో, లేకపోతే దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉండాలి, దేవుని దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉండాలి. ఎంత ఫోర్స్ వెనక్కి లాగాలని చూస్తుందో అంత ఫోర్స్ఫుల్గా మనం ముందుకు వెళ్ళాలి. చూడండి, ఈ లోకంలో కూడా బ్రతికి ఉన్న చేప ముందుకు ఈదుకుంటూ వెళ్తుంది, చచ్చిన చేప ఆ అలలతో పాటు కొట్టుకొని వెళ్ళిపోతుంది. మనం ఆత్మీయంగా బ్రతకాలి అంటే తప్పదు, మనం దూసుకుంటూ వెళ్ళాల్సిందే. ఏ ఫోర్స్ మనల్ని వెనక్కి లాగినా మనం ఫోర్స్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉండాలి. కాబట్టి ఈరోజు మీరు ఎటువంటి బాధాకరమైన స్థితిని ఎదుర్కొంటున్నారో, ఏ క్లిష్ట పరిస్థితులలో ఉన్నారో ఆ స్థితిలోనే దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువును స్తుతించడానికి మొదలు పెట్టండి. ఎందుకంటే స్తుతిలో మహాశక్తి ఉంది, మహా గొప్ప శక్తి ఉంది. మనం ఎప్పుడైతే ప్రభువును స్తుతిస్తూ ఉంటామో అనేక అద్భుతమైన కార్యాలు నిశ్చయముగా మన జీవితంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. మనం అడిగే వాటి అన్నింటికంటే, ఊహించే వాటి అన్నింటికంటే, తలంచే వాటి అన్నింటికంటే, ఆలోచించే వాటి అన్నింటికంటే కూడా అత్యధికంగా చేయగలిగిన శక్తిగల ప్రభు మనం స్తుతిస్తూ ఉంటుండగా మన పక్షాన వ్యాజ్యం ఆడతాడు, మన పక్షాన యుద్ధం చేస్తాడు, మన పక్షాన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు నిరుత్సాహంలో ఉన్నప్పుడు, వేదన ఎదురైనప్పుడు, అర్థం కాని పరిస్థితి ఎదురైనప్పుడు మనకు స్తుతించాలని అనిపించదు. ఒక సంస్థ వారు కూడా ఒక సేవకుణ్ణి తన తమ ప్రతినిధిగా వేరే దేశాన్ని పంపిస్తారు సువార్త ప్రకటించమని. ఆ సేవకుడు కూడా చాలా సంతోషంగానే బయలుదేరుతాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేశంలోని వాతావరణం అతనికి ఎంతో విరుద్ధంగా ఉంటుంది. అతడు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అక్కడ ఎవ్వరు వారి అతనికి తెలిసిన వారు ఉండకపోవడంతో ఎంతో దిగులు చెందుతూ ఉంటాడు, ఎంతో డిప్రెస్ అవుతూ ఉంటాడు, ఎంతో ఒత్తిడికి లోనవుతాడు. ఎందుకంటే అక్కడ సువార్త చేద్దామంటే అక్కడ భాష రాదు, అక్కడి ఆహార పద్ధతులు వేరు, అక్కడి నాగరికత చాలా భిన్నంగా ఉంటుంది. సో దాన్ని బట్టి అక్కడున్న పరిస్థితులను బట్టి, ప్రతికూల ప్రతికూల పరిస్థితులను బట్టి ఎంతో కృంగిపోతూ ఉంటాడు. సరే, ఇంకా నా దేశానికి తిరిగి వెళ్దాము అని తీర్మానించుకొని వద్దాము అని అన్నీ సర్దుకుంటూ ఉన్నప్పుడు తను ఎప్పుడో అక్కడికి వెళ్ళిన స్టార్టింగ్లో ఒక స్టిక్కర్ తన వాళ్ళ తలుపుకి స్టిక్ చేసి పెట్టుకున్నాడు. అతడు వచ్చిన స్టార్టింగ్లో దైవ నడిపింపు కొలది తన ఇంటి తలుపుకి ఒక స్టిక్కర్ని అంటించాడు.
ప్రయత్నము విడిచిపెట్టుకొనవద్దు, స్తుతించి చూడుము అనే మాటలు అతడు ఎప్పుడైతే రాసి ఆ డోర్కి స్టిక్ చేసి పెట్టుకున్నాడో, ఈ పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు ఆ మాటలు దేవుడు తనతో స్పష్టంగా మాట్లాడుతున్నట్లు, తనకి ఆ మాటలు అన్నట్లుగా హృదయంలో గుచ్చుకుంటూ ఉంది. ఆ మాటలని పదే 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 చదువుతున్నాడు. ఇంకా దేవుడే ముఖాముఖిగా తనతో ఈ మాట చెప్తున్నట్టుగా తను హృదయంలో ఒక వెలిగింపు కలుగుతుంది, ఒక నిరీక్షణ వస్తుంది, ఒక విశ్వాసం చిగురిస్తుంది. వెంటనే అతడు స్తుతించడానికి సమయాన్ని కేటాయించి స్తుతిని ప్రారంభిస్తాడు. ఎలుగెత్తి దేవుని సన్నిధిలో స్తుతించడం మొదలుపెట్టాడు. ఒక అరగంట సమయం తర్వాత తనకు తన ఆత్మలో ఉన్నటువంటి, తన జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు, బంధకాలు, కట్లు, ఆ నొప్పి, ఆ వేదన, ఆ యొక్క నిరుత్సాహము, ఆ యొక్క కృంగుదల అంతా తొలగిపోయినట్లుగా తనకు అనిపించింది. దేవుని ఆత్మచేత ఆదరణ పొందుకున్నట్లు అనిపించింది. తనకు అప్పటి వరకు కొండంతగా కనబడిన సమస్యలన్నీ కూడా హిమం వలె కరిగిపోయినట్లుగా తను తనకు అనిపించింది. బైబిల్లో కూడా మనం చూడవచ్చు, రాజుకు యెహోషాపాతు గారు తనకు విరోధంగా వచ్చిన సైన్యముతో తన సొంత బలముతో జయించలేనని తను స్పష్టంగా గ్రహించగలిగాడు. అందుకే తను ఏం చేశాడంటే తన యుద్ధోపకరణములను, తన సైన్యమును అన్నిటినీ కూడా ప్రక్కన పెట్టి, ఎంతోమంది ఉన్నారు, ఎన్నో యుద్ధోపకరణములు, ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, విలువైనవి ఉన్నాయి, చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయి. కానీ వాటన్నింటినీ పక్కన పెట్టాడు, ఎవరిని ఆశ్రయించలేదు. ఏం చేశాడో తెలుసా? దేవుని ఆశ్రయించి ఒక తీర్మానం తీసుకున్నాడు. దేవుని నేను స్తుతిస్తాను, ఎందుకంటే ఈ వి ఈ యొక్క యుద్ధంలో నేను పోరాడి గెలిచేది కాదు. ఈ యుద్ధంలో ఒకవేళ నేను పోరాడితే, నా యుద్ధోపకరణములను ఉపయోగిస్తే, నాకు కలిగిన బలమును జ్ఞానమును ఉపయోగిస్తే, నా దగ్గర ఉన్నటువంటి యుద్ధ వీరులను ఉపయోగిస్తే నేను ఓటమిని ఎదుర్కొంటానేమో, నాకు నాకు కలిగిన దేశానికంతా ఒకవేళ నేను ముప్పు తెచ్చుకుంటానేమో, సమస్తాన్ని వారు దోచుకొని పోతారేమో నేను ఓడిపోతే. కాబట్టి ఈ యుద్ధము నా బలముతో జరిగేది కాదు, ఈ యుద్ధము నేను చేయగలిగింది కాదు, ఇది నా జ్ఞానముతో జరిగే పని కాదు అని చెప్పి ఒక తీర్మానం తీసుకుంటాడు. దేవా, ఇది నీ వల్లనే సాధ్యమవుతుంది, కాబట్టి నేనైతే యుద్ధం యెహోవాదని ప్రకటిస్తూ నేను స్తుతిస్తూ ముందుకెళ్తానని చెప్పి ఆయన స్తుతించే గాయకులను ముందు నిర్ణయి నియమించి యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అనే గాయక బృందాన్ని ఆ యొక్క ముందు సైన్యానికి ముందు నడిపిస్తాడు, సైన్యానికి ముందు నియమిస్తాడు. ఆ యుద్ధ భూమిలో ఉండి వారు ఒక కత్తి ఎత్తలేదు, ఒక చెయ్యి ఎత్తలేదు, ఒక పోరాటం పోరాడలేదు. ఏం చేశారో తెలుసా? యెహోవా కృప నిరంతరం ఉండును, ఆయన దయాళుడు, ఆయనకు నిత్యము స్తుతి కలుగును గాక అంటూ ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. మన ప్రభు స్తుతుల మధ్య సింహాసనాసీనుడై ఉండే దేవుడు, స్తుతుల మధ్య నివాసము చేసే దేవుడు. స్తుతులు ఎక్కడుంటాయో అక్కడ ఆయన సింహాసనాసీనుడై అక్కడ సంతోషంగా ఉంటాడు. స్తుతించే వారి మధ్య దేవుడు నివసిస్తూ ఉంటాడు. స్తుతి ఎక్కడుంటుందో దేవుడు అక్కడ సంతోషంగా నివాసం చేసే దేవుడు. స్తుతించు వారి మధ్య ఆయన సైన్యములకు అధిపతిగా, పరాక్రమం గల బలాఢ్యుడిగా ఆయన ఉండి నడిపించే దేవుడు. యెహోషాపాతు అంత మాత్రమే కాదు, యూదా ప్రజలందరూ కూడా యెహోవాను స్తుతించటం మొదలుపెట్టారు. యూదా వారి మీదకి ఎవరెవరైతే వచ్చారో అమ్మోనీలు, మోయాబీలు, శేయీరు మన్యవాసులు అందరూ కూడా ఏ ఏమైపోయారో తెలుసా? యెహోవా వారు స్తుతిస్తూ ఉంటుండగా మాటుగండ్రను పెట్టాడంట. హల్లెలూయా.
మాటుగండ్రను పెడితే వారు వెంటనే హతులైపోయారు. వారందరూ శవము శవముల వల్లే నేల మీద పడిపోయారు. ఒక్కడు కూడా తప్పించుకోలేదంట, ఒక్కరు కూడా పారిపోలేదు, ఒక్కడు కూడా చావకుండా బ్రతికి ఉండలేదు. హల్లెలూయా. ఈరోజు మనం స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు మన పక్షాన తన దూతలను నియమించి పోరాటం చేస్తాడు. ఏ సమస్య అయితే ఉందో, ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో ఆ ఒక్కటి కూడా నిలిచి ఉండదు. హల్లెలూయా. దేవుడు మనం స్తుతిస్తుంటుండగా మన పక్షాన పోరాడే దేవుడు. యెహోషాపాతు గారి జీవితంలో ఏ రీతిగానైతే దేవుడు జోక్యం చేసుకున్నాడో, ఏ రీతిగా వారు స్తుతిస్తుండగా కార్యం జరిగించాడో, ఆ దేవుడే ఈరోజు మన జీవితంలో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యెహోషాపాతు గారికి తోడైన దేవుడు నేడు మనకు కూడా తోడైనాడు. ఏ దేవునైతే యెహోషాపాతు గారు స్తుతిస్తే అద్భుతం జరిగిందో అదే దేవుని ఈరోజు మనం కూడా స్తుతిస్తున్నాము, అదే దేవుని ఈరోజు మనం కూడా సేవిస్తున్నాము. యెహోషాపాతు గారి జీవితంలో చేసిన దేవుని హస్త బలము నేడు కూడా కురచకాలేదు. ఆయన హస్తంలో బలము తగ్గలేదు, ఆయన హస్తము కురచకాలేదు, ఆయన బాహులో బలము తగ్గిపోలేదు. యెహోషాపాతు గారి జీవితంలో ఎట్టి కార్యాన్ని జరిగించాడో నేడు అట్టి కార్యాలను జరిగించడానికి దేవుడు ఇంకనూ సజీవుడిగా ఉన్నాడు. దేవుడు ఇంకనూ శక్తిమంతుడుగా ఉన్నాడు. దేవుడు ఇంకనూ సైన్యములకు అధిపతి అయి పరాక్రమం గల బలాఢ్యుడిగా ఉన్నాడు. కాకపోతే నీవు నేను సిద్ధమా దేవుని స్తుతించడానికి, అట్టి కార్యాలను పొందుకోవడానికి అంత రోషముగా, అంత అంత ఆసక్తితో దేవుని స్తుతించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? యెహోషాపాతు గారు ఎవరి వైపు చూడలేదు, ఎవరిపైన ఆధారపడలేదు. దేవా నీవే నా దిక్కయ్యా, నీవే నా శరణు అయ్యా, నీ వలనే ఇది జరుగునయ్యా అని ఆయనపై ఆధారపడ్డాడు. కాబట్టే దేవుని సహాయం వచ్చింది. ఈరోజు మనం కూడా అదే రీతిగా ఆయనపై ఆధారపడి, దేవా ఇక నా వల్ల కాదు, ఇది నేను మోయలేను, ఇది నేను భరించలేను, నాకు ఎవరు సహాయం చేయడానికి లేరు, ఇది నీ వలననే జరగాలని నేను ఆశపడుతున్నాను, నీవే నా దిక్కయ్యా, నేను నీ శరణు వచ్చి ఉన్నానయ్యా. యెహోషాపాతు గారి జీవితంలో నువ్వు ఎట్టి కార్యం జరిగించడం నా జరిగించావో నా జీవితంలో కూడా అట్టి కార్యాలు జరిగించడానికి నీవు సమర్థుడవని, నీకు అసాధ్యమంటూ ఏది లేదని నమ్ముతున్నానయ్యా అని మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, యెహోషువాకి యెహోషాపాతు గారికి ఎన్ని ఎన్ని ఎంతమంది అయితే పోరాడడానికి వచ్చారో ఒక్కరు కూడా నిలవకుండా చనిపోయారంట. ఈరోజు మనం స్తుతిస్తుండగా ఎన్ని పోరాటాలు అయితే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నారో, ఏ పోరాటం అయితే మిమ్మల్ని కృంగజేస్తుందో, ఎన్ని సమస్యలు అయితే మీ చుట్టుముట్టి ఉన్నాయో, ఆ ప్రతి సమస్యను దేవుడు హతమార్చగలడు. ఆ ప్రతి సమస్యను దేవుడు నేల మట్టుగా కూల్చగలిగిన సమర్థుడు. మనం స్తుతిస్తుండగా అట్టి గొప్ప కార్యాలు జరిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు సజీవుడుగా ఉన్నాడు. విశ్వాసముతో ఆయననే స్తుతిద్దాం. దేవుడు సమస్తము చేయగలిగిన సమర్థుడు. ఆయన శక్తి మన మాటలతో చెప్పలేము. ఆయన మనలను స్తుతించడానికి సృజించుకున్నాడంట. కాబట్టి మీ సమస్యలను చూస్తూ మీ విశ్వాసాన్ని సన్నగిల్లిపోకుండా, మీ స్తుతిని సన్నగిల్లిపోకుండా చూసుకోండి. ప్రయత్నించండి, ప్రయత్నించండి. ఇప్పటి వరకు ప్రయత్నించి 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 విఫలమైపోయారా? అయినా పర్వాలేదు, మరొకసారి ఎందుకు ప్రయత్నించకూడదు? స్పైడర్ అంట తను గూడు కట్టుకునేటప్పుడు అనేక సార్లు కింద జారి పడిపోతుంది, కానీ అయినా కూడా తన ప్రయత్నాన్ని విడిచిపెట్టదంట. హల్లెలూయా. ఆ రీతిగా తను స్పైడర్ వెబ్ మొత్తము మొత్తము ఆ ఇల్లును గూడు కట్టుకునేంతవరకు కూడా అది ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లు పడిపోయినా మరలా కట్టడానికి లేస్తుందంట. ఈరోజు మీరు కూడా ఎన్నోసార్లు పడిపోయారేమో, ఎన్నోసార్లు స్తుతించి విఫలమైపోయారేమో, ఎన్నోసార్లు ప్రార్థించి ప్రార్థనకు ఫలి ఫలితము పొందుకోలేదని నీరసించిపోయారేమో. అయినా పర్వాలేదు, ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మరొకసారి ప్రయత్నిద్దాం, ప్రయత్నం విడిచిపెట్టకుండా స్తుతిద్దాం. హల్లెలూయా. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం జరిగించునుగాక. Amen. Thank you all. Praise the Lord.